బీఆర్ఎస్ చొరవతోనే కంటోన్మెంటులో ట్రాఫిక్ కష్టాలకు పరిష్కారం. సికింద్రాబాద్లోని జేబీఎస్ నుంచి కరీంనగర్, నిజామాబాద్ మార్గంలో నిత్యం ట్రాఫిక్ కష్టాలే. కారణం కంటోన్మెంటు భూములు. ఇవి రక్షణ శాఖ పరిధిలో ఉండడంతో ఇక్కడ రోడ్ల విస్తరణ గగనమైంది. దీంతో ఈ మార్గాల్లో ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ హైవే, స్కైవేలు నిర్మించాలని నాటి కేసీఆర్ సర్కార్ నిర్ణయించింది. నిజామాబాద్ వెళ్లే దారిలో సికింద్రాబాద్ చౌరస్తా నుంచి బోయినపల్లి వరకు, కరీంనగర్ దారిలో శామీర్పేట వరకు రక్షణ శాఖ భూములిస్తే తాము ఈ నిర్మాణం చేపడతామని కేంద్రంలోని బీజేపీ సర్కారు దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయంలో కేసీఆర్, కేటీఆర్తో కలిసి బోయినపల్లి వినోద్ కుమార్ ఎన్నోసార్లు కేంద్రానికి విన్నవించారు. రక్షణ శాఖ భూముల్ని రాష్ట్రానికి అప్పగించాలని ఆ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కి వినోద్ కుమార్ ప్రత్యేకంగా లేఖలు కూడా రాశారు. దీంతో స్పందించిన రక్షణ శాఖ తన కంటోన్మెంట్ పరిధిలోని వంద ఎకరాలిచ్చేందుకు అంగీకారం తెలిపింది. బదులుగా వికారాబాద్, వనపర్తిలో ఫైరింగ్ రేంజ్ కోసం రక్షణ శాఖకు భూములిచ్చేందుకు కేసీఆర్ సర్కారు ఒప్పుకున్నది. ఈ క్రమంలో ఆ రెండు రహదారుల విస్తరణకున్న అడ్డంకులు పూర్తిగా తొలగిపోయాయి. అయితే నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు బీఆర్ఎస్ ఐదేండ్ల కృషిని కాంగ్రెస్ సర్కార్ తన ఖాతాలో వేసుకుంది. తాము చేసిన కృషి వల్లే రెండు స్కైవేల నిర్మాణానికి మార్గం సుగమమయ్యింది అని కేంద్రంతో వ్యూహాత్మక చర్చలు జరిపి ఈ కల సాకారం చేసినట్టు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి పొన్నం గొప్పలకు పోవడం హాస్యాస్పదం. అదేమిటి, కంటోన్మెంట్ బోర్డు భూములిప్పించేలా కేంద్రాన్ని ఒప్పించింది కేసీఆర్ సర్కార్ అయితే కాంగ్రెస్ సర్కార్ గొప్పలు చెప్పుకోవటం ఏంటి అని ఈ ప్రాంత ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. కరీంనగర్ అభివృద్ధి తన ఆశయంగా నిలబడే వినోద్ కుమార్ లాంటి నాయకుణ్ణి ఎంపీగా గెలిపించుకుందాం. కారు గుర్తుకే ఓటేద్దాం, తెలంగాణను గెలిపిద్దాం.